మాదారం గ్రామ మహిళా వరమ్మ సంబంధించినటువంటి భూ వివాదంలో స్థానిక నవాపేట్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారి ప్రవర్తన చట్టవిరుద్ధంగా ఈరోజు ఒక సివిల్ మ్యాటర్ సంబంధించినటువంటి సందర్భంలో జరిగినటువంటి క్రిమినల్ ఇష్యూలో ఆమె పోలీస్ స్టేషన్ ఆశ్రయించిన సందర్భంలో జరిగిన సంఘటన పైన ఆయన విచారణ జరిపించి చర్యలు తీసుకోకుండా అక్కడ ఉన్నటువంటి సివిల్ మ్యాటర్లో ఇంటర్ఫేర్ అయ్యి రియల్ వ్యాపారులకు వాళ్లకు మద్దతు ఇచ్చే రకంగా బాధితురాల పట్ల అమానుషంగా మాట్లాడి ఆమె యొక్క పిటిషన్ను నిర్లక్ష్యం చేసి దాదాపు ఒక 3 నెలల పాటు అసలు సమస్యను పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయడమే కాకుండా ఈరోజు ఒక కనీసం ఒక మహిళ అని కూడా చూడకుండా తన ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి వ్యవహార శైలిని ప్రగతిశీల మహిళా సంఘం POW రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో చాలా తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఈ యొక్క బాధిత మహిళ పట్ల మా దృష్టికి వచ్చినప్పటి నుండి కూడా ఆమె సమస్య పట్ల మేము ఎల్లవేళలా ఆమె వెనుక ఉన్నాము. ఖచ్చితంగా ఎస్ఐ గారు చేసినటువంటి చర్య పట్ల ఆయన డిపార్ట్మెంటల్ చర్యతో పాటు ఆయన ప్రజాముఖంగా క్షమాపణలు కోరాలి. ఎందుకంటే ఈరోజు ఇప్పటికే దేశంలో రాష్ట్రంలో మహిళల పట్ల అనేక రకాలైనటువంటి దాడులు, హింసలు కొనసాగుతున్నప్పుడు వాళ్ళకు మద్దతుగా ఉండి రక్షణగా ఉండాల్సినటువంటి పోలీస్ వ్యవస్థనే ఈరోజు చట్టాన్ని తప్పుదోవ పట్టిస్తూ మహిళలను లెక్క చేయనటువంటి పరిస్థితి ఉంటే ఇక సామాన్య ప్రజలపైన అనునిత్యం ఎలాంటి ఆగడాలు ఉంటాయో ఈరోజు మనం ఊహించలేనటువంటి పరిస్థితి. కాబట్టి చట్టం పట్ల బాధ్యత గల పౌరులు దాన్ని కాపాడాల్సినటువంటి రక్షకులుగా, భక్షకులుగా ఈరోజు వ్యవహరిస్తే ఇది సరైన పద్ధతి కాదు. ప్రజా సంఘాలుగా చూస్తూ ఊరుకోలేం. కాబట్టి ఖచ్చితంగా వరమ్మకు న్యాయం జరగాలి, డిపార్ట్మెంటల్గా యాక్షన్ ఉండాలి. దాంతోపాటు ఆ ఎస్ఐ గారు ఆమెకు క్షమాపణ చెప్పేంత వరకు వదిలిపెట్టము. ఈరోజు ఈ సమస్య గినంగా వీళ్ళు పరిష్కరించకుండా టేక్ it ఈజీగా తీసుకుంటే రేపు అత్యున్నత న్యాయస్థానం వరకైనా దీన్ని పై స్థాయి వేదికల పైనకైనా తీసుకుపోయి ఒక న్యాయ పోరాటంగా దీన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ముగింపు చెప్తా ఉన్నాను.